కాంట్రవర్సీ అవుతుంది. అయితే ఈ లడ్డు వివాదంలో రోజా గారు మాట్లాడుతున్నప్పుడు రీసెంట్గా సిట్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో అసలు అది జంతువుల కొవ్వు లేదు, అసలు నెయ్యే కాదని చెప్పేసి రిపోర్ట్ వచ్చింది. సో ఆ, రోజా గారు ఏమంటున్నారంటే, పవన్ కళ్యాణ్ జంతువుల కొవ్వు ఉంది అన్నావు కదా, ఇప్పుడు ఏమంటావు, మా జగనన్న కాళ్ళు కడిగి నీళ్ళు తలపైన పోసుకో అంటున్నారు. సో ఈ వ్యాఖ్యలకు మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
అంటే ఆ కాలు కడుక్కొని పవన్ కళ్యాణ్ గారు జల్లుకోకూడదు. ఎందుకంటే ఈఎంఏ కారు కట్టడానికి ఈఎంఐ కూడా డబ్బులు లేని పరిస్థితులు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రోజా గారిని తీసుకొచ్చి ఐదు వేల కోట్లకి అధిపతిని చేశారు. అందుకే ఆమె జగనన్న కాలు కడిగి నెత్తిన నీళ్ళు జల్లుకోవాలి, ఆవిడ ఎవరో కాదు. అతని ఫోటో కూడా కాలు కాలు ఫోటో తీసి పూజ గదిలో పెట్టుకుని పూజించుకోవాలి. అలాంటి పరిస్థితులు ఉన్న ఆవిడ్ని ఆ స్థాయికి తీసుకొచ్చారు జగనన్న. ఆవిడ జల్లుకోవాలని, ఆవిడ జల్లుకుంటే పవిత్రమైన నీళ్ళు అపవిత్రం అయిపోతాయి. అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు, ఏది ప్రజల సేవలో మునిగి తేలుతున్నారు. అతను చాలా ఆనందంగా ఉన్నారు. ప్రజలు ఆనందం చూసి, చేసిన సేవలో ప్రజలు చాలా ఆనందంగా ఉంటే ఆనందం చూసి అతను ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాగ అలగా జలం మనుషులు వచ్చి చిల్లర మాటలు మాట్లాడిన దానికి ఈ చిల్లర మనుషులతోటి సమాధానం చెప్పవలసిన అవసరం లేదు అతనికి. ఎందుకంటే ఆమె ఏమన్నారు, మేము జగన్మోహన్ రెడ్డి రావక్కర్లేదు మాట్లాడడానికి, బైరెడ్డి గారు నేను వస్తే చాలు అన్నారు. మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యేలు వస్తే చాలు అన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారి మాటలకి ఎమ్మెల్యేలు మంత్రులు పవన్ కళ్యాణ్ రావక్కర్లేదు, పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్సే చాలు మాట్లాడడానికి. పందికోవ కలిపారు, అది కలిపారు, ఇది కలిపారు అని అంటుంది ఆవిడ అని అంటున్నారు, మమ్మల్ని అంటున్నారు. ఇప్పుడు మీరు తిరుపతికి వెళ్ళారు, ఎవరైనా ఒక అట్లీస్ట్ మీరు హీరోయిన్ అని కూడా దగ్గరికి రాలేదు ఎవరును. అంటే వెంకన్న స్వామి మీకు చెంప చెల్లుమన్నట్టు సమాధానం ఇచ్చారు, ఓకేనా? తెలుసు, అక్కడని మీరు తెలుసుకోవాలి. ఎవడో మెట్లకి అడిగారు అంటే ఇంకా ఆ విషయం మర్చిపోలేదు ఆ టాపిక్. ఆ మెట్లకి అడిగింది ఒక ఆడావిడ వెళ్ళి కడగాలి, ఎవరో రోజా గారు చెయ్యాలి. ఆమెకు తెలివి రాలేదనమాట. అయ్యో పవన్ కళ్యాణ్ గారు మెట్లు కడిగేశారు, ప్రజల దగ్గర సింపతి పొందారు అని ఒక అసూయ ఇంకా ఆవిడలో ఉండిపోయింది. ఆ అసూయ ఉండిపోవడం వల్ల ఇంకా ఆ టాపిక్ని తీసుకొస్తుంది ఆవిడ. అసలు తిరుపతి లడ్డు విషయంలోని పవన్ కళ్యాణ్ గారికి దేవుడు చూపించేటప్పుడు ఏదో ఏదో జరిగింది, ఎవరు చనిపోయారు, గేట్లు ఓపెన్ చేయగానే ఏదో సంథింగ్ జరిగింది, నాకు గుర్తులేదు అంతగా. వెంకన్న స్వామి ఉన్నారు, వేడికొండ స్వామి ఉన్నారు, అందుకే మీకు బుద్ధి చెప్పారు అంటే నిజంగా బుద్ధి చెప్పారు పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే తప్పు చేసింది వాళ్ళైతే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మెట్లు కడగాలి, ఆమెతో మెట్లు కడిగించాలి. ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆమె చేసిన తప్పుకి తిరుపతి మెట్లన్నీ ఆమెతో కడిగించి ఆమెతో బొట్లు పెట్టించుకొని వెళ్ళాలి. ఆవిడకి అది పనిష్మెంట్. అది చేస్తేనే అక్కడ వెంకన్న స్వామి ప్రశాంతంగా ఉంటారు. ఆమె చేసిన తప్పుకి ఇతను ప్రత్యేతాపించి పడడం ఏంటి, ఆవిడ చేయాలి కానీ అది.
అమ్మ, ఈరోజు మనం చూస్తే అంబటి రాంబాబు రాంబాబు గారు ఒక జన అక్కడ ఏంటంటే జనాలు బాగా పోగారు. అటు తెలుగుదేశం కార్యకర్తలు బాగానే వచ్చారు, వైసీపీ కార్యకర్తలు కూడా వచ్చారు. ఎలాగంటే మన అంబటి రాంబాబు గారు ఆ పార్టీ తరఫున నాయకుడు కాబట్టి. అయితే అందరూ వచ్చేటప్పటికి చిన్న తొక్కిసలాటలా జరిగింది, చిన్న గొడవ కింద అయింది అక్కడ. అయితే ఆ సందర్భంలో అంబటి రాంబాబు గారు తిరిగి కారెక్కేస్తూ కొంచెం ఫ్రస్ట్రేట్ అయిపోయారు బాగా. ఎందుకో ఆ అక్కడ జనాల గొడవకో మొత్తం మీద ఏదో అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా తెలుగుదేశం కార్యకర్తలు ఆయన సందర్భంలో ఏంటంటే ఆయన కొంచెం మనం వినకూడని మాట ఒకటి మన చంద్రబాబు నాయుడు గారిని అన్నారు. అంటే చాలా దారుణమైన మాట అన్నమాట. అది ఇక్కడ ఏంటంటే లైవ్లో చెప్పకూడదు కానీ మీకు అందరికీ ఆ వీడియో చూస్తే అర్థమవుద్ది. చాలా దారుణమైన మాట చంద్రబాబు నాయుడు గారిని అనటం అయితే అది కరెక్ట్ కాదండి.
ఏరా స్టోరేజ్ లేదా?
ఆయన మరి అంత ప్రెస్టేజ్ అయిపోవాల్సిన అవసరం లేదు.
వస్తా.
కానీ ఒక ప్రజా ప్రతినిధిగా, ప్రజా నాయకుడిగా, ఒక పార్టీ తరఫున ఒక మంత్రిగా చేసుండి అటువంటి వ్యక్తి అంత దారుణంగా మాట్లాడడం అయితే అది కరెక్ట్ కాదు. ఎంత ఫ్రస్ట్రేషన్ అయినా చాలా సందర్భాల్లో కోపాలు వస్తాయి. కానీ ఆ విధంగా ఒక ముఖ్యమంత్రిని, ప్రజెంట్ ఒక అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని అంత దారుణమైన మాటలతో మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు. అదేమైనా తర్వాత మరి దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదా ఏదనేది తర్వాత విషయం. అయితే ఏంటంటే గతంలో ఒకసారి ఒక యూట్యూబర్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ భార్యని ఏదో అన్నాడని అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, జైల్లో పెట్టారు. అతను యూట్యూబ్ ఛానల్ కూడా తీసేశారు, క్లోజ్ చేశారు. అయితే అది కూటమి ప్రభుత్వమే అంటే ఒక సాటి అంటే అంతకుముందు గతంలో చేసిన ముఖ్యమంత్రి గారి భార్యను అలా అనకూడదనేసి ఆ పార్టీలో ఉన్న యూట్యూబర్నే తొలగించి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అటువంటిది వేరే పార్టీ వాళ్ళు ఇతను అన్న అంటే మన చంద్రబాబు నాయుడు గారిని అంత దారుణమైన మాట అన్నప్పుడు మన అంబటి రాంబాబు గారి మీద ఏం చర్యలు తీసుకుంటారో మనం చూడాలి. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒక సామాన్యుడి మీద ప్రయోగించిన అస్త్రం లేదా చట్టం ఒక సెలబ్రిటీ మీద అది పనిచేస్తుందో లేదో కూడా ఇక్కడ మనం గమనించే సామాన్యులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అక్కడ కిరణ్ అనే అతను అది వేరే మామూలే, కానీ అదే సమయంలో అంబటి రాంబాబు గారు ఒక సెలబ్రిటీ, ఒక మంత్రిగా చేశారు. మరి సామాన్యుడి మీద ప్రయోగించిన అస్త్రాలు ఒక మంత్రిగా కూడా, అంటే ఒక మాజీ మంత్రి అవ్వచ్చు అనుకోండి, మాజీ మంత్రి మీద కూడా ప్రయోగించేది ఏమైనా ఉందా? లేకపోతే కేవలం సామాన్యులను అనగదొక్కడానికి ఈ చట్టాలా, లేకపోతే వీళ్ళని ఏం చేస్తారా? ఎన్ని ఎన్ని మాటలన్నా సరే అలా చూస్తూ ఊరుకుంటారా లేదనేది రాబోయే కాలంలో మనం చూడాలండి. ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారిని అంబటి రాంబాబు గారు ఆ విధంగా మాట్లాడటం అయితే అది అందరూ ఖండించాల్సిన విషయమే.
సీఎం తిట్టాలని చెప్పి మీకు ఎలా అనిపించింది?
సార్ ఆ పార్టీలో
మీరు ఒక మంత్రియే కదా, మీరు ఒక మంత్రి అయినప్పుడు ఒక బూతులు అని చెప్పి ఎలా తీశారు మీరు నోటి నుంచి? కనీసం ఒక మామూలు నాయకుడు అనేటోడు వాడు క్లియర్గా ఆలోచిస్తాడు, గల్లీ నాయకుడు అయినా కానీ ఎవడైనా కానీ, అరే నేను పొరపాటున బూతు తీశాను అనుకో నా పేరే బద్నాం అవుతుందని చెప్పేసి, నేనే ఖరాబ్ అవుతుందని చెప్పేసి ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా ఎలా తిడుతున్నారు మీరు? ఇప్పుడు మీరేంటి, ఆ రోజా ఏంటి, ఆ నాని ఏంటి, అసలు మీరు అంటే బూతులో పుట్టిన వాళ్ళేనా మీరు? ఇంకా మా పద్ధతి అనేది మానరా మీరు?
పోయేసి ఆ దేవుడి దగ్గర దండం పెట్టుకోండి, అయ్యా మా వాళ్ళు ఎవరో చేసిండ్రు, ఏదో అయ్యింది, మా తప్పు అయ్యింది, మేము అటువంటిది ఇంకా కాకుండా చేస్తాం, లేదంటే ప్రస్తుతం ఉన్న అధికార పక్షానికి మేము సపోర్ట్ చేస్తాం, అటువంటి ఏమైనా చెప్పండి. ప్రజలు కొద్దిగా లోపలికి వచ్చేసి వాళ్ళని వాళ్ళ మనసుని మార్చడానికి ట్రై చేయండి, మేము కూడా మంచి వాళ్ళమని చెప్పి చెప్పడానికి ట్రై చేయండి. అది వదిలేసి మీరు ఎప్పుడు చంద్రబాబు నాయుడు తిట్టుకుంటూ, పవన్ కళ్యాణ్ తిట్టుకుంటూ, వాళ్ళు చేసే పనులను తిట్టుకుంటూ, మంచి చేయకపో తిట్టుకుంటూ ఉంటే మీకు ఎక్కడి నుంచి పేరు వస్తుందని చెప్పి అనుకుంటారు మీరు? కొద్దిగా ఆలోచించండి. కొద్దిగా తెలియనేది ప్రొఫెసర్ అని చెప్పేసి తెలియకుండా పోతుందా? నిజం అనేది వాళ్ళ తండ్రి తెలియకుండా పోతుందా? టీచర్ తెలియకుండా పోతుందా? అటువంటిది ఒక పోస్టర్ చింపేస్తామనంటే అందులో ఉన్నది అబద్ధం అయితే వచ్చి పోరాడండి, మేము చేయలేదని చెప్పి పోరాడండి. ఒకవేళ నిజంగా మీరు చేసిన తప్పే అయితే వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర మొక్కుకోండి, స్వామి మా వల్ల తప్పు జరిగింది, ఇటువంటి తప్పు జరగనివ్వం, మా ప్రజల తరపు నుంచి, మా తరపు నుంచి, మా కార్యకర్తల తరపు నుంచి మేము ఎవరైనా తప్పు చేసినా అటువంటి తప్పు జరగకుండా మళ్ళీ చూసుకుంటాం అని చెప్పేసి కలవండి. లేదంటే అధికార పక్షానికి ఒత్తాస పలకండి, అయ్యా మా వల్ల తప్పు జరిగింది, మీరు చెప్పండి మేము ఎలా తప్పు సరిదిద్దుకోవాలని చెప్పేసి. అది కాకుండా చంద్రబాబు నాయుడు తిట్టడం అంటే ఒక సీఎం తిడితే ఎలా ఉంటుంది? ఆ మాత్రం విఘ్నత మీ ప్రజల్లో లేదంటారా? మీ కార్యకర్తలు లేదంటారా? ఊరికనే వచ్చేసి ప్రెస్ మీట్ చేసి పది మంది ఉన్నారు కదా అని చెప్పి ఏది వస్తుంది నోటికి వాగడమేనా? మానవత్వాన్ని కూడా మీరు మర్చిపోతున్నారు. మీరు కానీ, ఇటు రోజా గారు కానీ, అటు నాని కానీ, అసలు మీరు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ అంటేనే దౌర్జన్యం చేసే పార్టీ అయినా? ప్రజల్లో లేక మంచి చేయాలనుకుంటున్నారా? పదకొండు మంది ఉన్నారు, పదకొండు మంది ఎప్పుడైనా అసెంబ్లీకి వెళ్ళారా? వెళ్ళి ప్రశ్నిస్తున్నారా? అక్కడ పొరపాటున గలవటండి, అది తప్పైనా కూడా ప్రజలు సంతోషిస్తారు, అరే మా మా సమస్యల గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు, మా సమస్యల గురించి గలవట్టారు అని చెప్పేసి. అక్కడ తప్పైనా కానీ ప్రజల కొద్దిగా మంచి పేరు అనేది మీకు వస్తుంది. అది కాకుండా చేసిన తప్పు మీద ఎదుటి తిడతా అంటే గురివింద గింజకు తన తప్పు తెలియదు. అటువంటి వదిలేసి మామూలుగా మనుషుల్లాగా బతకడం నేర్చుకోండి. కొడాలి నాని గారు కానీ, రోజా గారు కానీ, రాంబాబు గారు కానీ దయచేసి మనుషుల్లాగా మారండి. మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. మీకు కూడా నియోజకవర్గంలో అభిమానులు ఉన్నారు, ఇంకా ఇప్పుడు కూడా ఉండే ఉంటారు. మీరు ఈ తప్పు చేసిన తర్వాత కూడా ఉండే ఉంటారు, వాళ్ళు కూడా కోరుకుంటుంటారు, అయ్యా మా లీడర్ మంచోడు అని చెప్పి మాకు తెలియాలని చెప్పి పది మంది మేము చెప్పుకోవాలి కదా అని చెప్పేసి ఆ రకంగా మారండి. దయచేసి ఎదుటివారు మా శత్రువు అనేది ఫీల్ కాకండి, వాళ్ళు మంచి చేస్తే మంచిని మంచి అని చెప్పేసి పొగడం నేర్చుకోండి. Thank you అండి.
వైసీపీ శ్రేణులు గట్టిగానే వచ్చారు. అలాగే అంటే అంబటి రాంబాబు గారు వస్తున్నారు. అలాగే టీడీపీ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలు కూడా బల గట్టిగానే వచ్చారు.
ఇక్కడ కూడా చూడండి సార్.
అయితే అక్కడ వివాదం వల్ల ఏంటంటే కొంచెం అంటే ఈ వైసీపీ వాళ్ళు ఫ్లెక్సీ చింపేశారు అన్న ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలు కొంచెం బలంగానే ఎదుర్కోవడానికి వెళ్తే ఆ సందర్భంలో అంబటి రాంబాబు గారు కారులోకి వచ్చేస్తూ చాలా అంటే మనం వినకుండా మాట అనమాట, చాలా దారుణమైన మాట అది. అది నేను ఇక్కడ చెప్పకూడదు కానీ చాలా అంటే ఒక మనం సామాన్యులు కూడా వాడినంత బూతు మాట ఒక చంద్రబాబు నాయుడు గారిని మీద అనటం అనేది అది కరెక్ట్ కదండి. అది ప్రతి ఒక్కరు ఖండించాలి. ఆ విధంగా ఆయన అంటే కంట్రోల్ తప్పిపోయి మాట్లాడడమో, లేకపోతే ఆయన ఇక ఆయన ఉద్దేశమే అదో ఏమో తెలీదు, అనాలని అనేసాడో, లేకపోతే కావాలని రెచ్చగొడదాం, జనాలు రెచ్చగొడదాం అన్న ఇంటెన్షన్తో వచ్చి అన్నాడో తెలియదు. కానీ ఓవరాల్గా అయితే ఆ మాట అనకూడదండి. కానీ అటువంటి మాట అంబటి రాంబాబు గారు మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. అయితే ఆ విధంగా అనేటప్పటికి అనేక కారులో ఎవడొస్తాడో చూస్తాను, ఏనా కొడుకు వస్తాడో చూస్తాడు అనేసి ఆ బూతు మాట మాట్లాడి అలాగ అనుకుంటూ వెళ్ళిపోయారు. సరే, దానికి సంబంధించి మరి కూటమి ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా, లేకపోతే పార్టీ నాయకులు ఏమైనా చర్యలు తీసుకుంటారేమో చూడాలి. అయితే గతంలో దీనికి ఈ విధంగా చర్యలు తీసుకోవటం అది పక్కన పెడితే, ఒక యూట్యూబర్ అంటే కూటమి ప్రభుత్వానికి లేదా తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉండే ఒక యూట్యూబరు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్యని ఏదో ఒక మాట అన్నాడు, లైట్గానే అన్నాడు. అతను ఏం చేశారంటే అదే కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ ఉన్న యూట్యూబర్నే కూటమి ప్రభుత్వం వాళ్ళే, అంటే చంద్రబాబు నాయుడు గారే అనుకోవాలి కాసేపు, ఆయన్ని అరెస్ట్ చేయించి ఆయన యూట్యూబ్ ఛానల్ కూడా క్లోజ్ చేయించి ఇంకెప్పుడు భవిష్యత్తులో అలా మాట్లాడకూడదు, తోటి ఆడవాళ్ళని మనం ఎప్పుడు కించపరకూడదు అని క్లాస్ పీకి ఆయన లైఫ్ అయితే క్లోజ్ చేశారు. అదే సందర్భంలో మరి ఇప్పుడు అంబటి రాంబాబు గారు కూడా చాలా గట్టిగా మాట్లాడారు, అంత దారుణమైన మాట మాట్లాడారు. మరి ఈయన్ని ఈయన విషయంలో ఏం చేస్తారనేది మనం ఆలోచించాలి. లేదా చట్టాలు లేదా ఇటువంటి గొడవలన్నీ కూడా ఒక సామాన్యుల మీద ప్రయోగించడానికైనా, లేకపోతే సెలబ్రిటీలు లేదా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళ మీద కూడా ఏమన్నా ఆడుకోవడానికి పనిచేస్తే చూడాలి.
సరే, ఇప్పుడు అంబటి రాంబాబు గారని కాదు, అసలు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు మాక్సిమం నైంటీ పర్సెంట్ పీపుల్ అందరూ కూడా ఇదే విధంగా ఎందుకు నోరు పారేసుకుంటారు అనుకోవచ్చు?
నోరు పారేయటం అంటే వాళ్ళకున్న ఆజ్ఞలు అలా ఉంటాయి. గతంలో ఎలాగంటే మనకి ఇది ఎలా చెప్పాలంటే వాసిరెడ్డి పద్మ గారు చాలా దారుణమైన మాటలు మాట్లాడేసేవారు వైసీపీలో ఉండేవాళ్ళు. చాలా దారుణమైన అంటే ఆడు ఈడు రకరకాలుగా చాలా, అంటే ఒక ముఖ్యమంత్రి అనే లేదు, అంటే చాలా అంటే గౌరవం లేకుండా, మినిమం గౌరవం లేకుండా మాట్లాడేవారు. తర్వాత ఆవిడ లెంపకాయలు తిని తిని బయటకు వచ్చాక, లేదు మాకు స్క్రిప్ట్ ఇచ్చిన ప్రకారమే మా మేము మాట్లాడతాం, మేము అలా మాట్లాడితే మా అధినాయకులు మా నాయకులు ఒప్పుకోరు, అందువల్ల వాళ్ళు మాట్లాడమన్నారు కాబట్టి మేము మాట్లాడతాం, కానీ మా ఏమి అవతల వాళ్ళని మేము తిట్టాలని లేదు అనేసి బయటకు వచ్చాక ఆవిడ అన్ని విషయాలు బయట చెప్పేశారు. అదే సందర్భంలో ఇప్పుడు వీళ్ళు ఒక స్ట్రాటజీ ప్రకారం అంటే ఏదన్నా డైవర్షన్ పాలిటిక్సా, లేకపోతే ఏదైనా కల్తీ నెయ్యి డైవర్షన్ చేయటమా, రకరకాల పాలిటిక్స్ పరంగా వీళ్ళు అలాగ బరితెగించి మాట్లాడేయండి. అంటే ఇంకా అంటే బూతులు మాట్లాడేయటమే. గతంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇంక మనల్ని ఎవరు చేస్తాడులే, మనదే అధికారం కదా.